అందరికీ నమస్కారం అండి. ఇక్కడ చూడండి, ఇది సిటిఎం యూనిట్లో సిటిఎం అండి. ఇక్కడ మనకు రేగడ అనే గ్రామంలో మన ఫార్మర్ ఫార్మర్ నుండి కేడర్ అయిన ఐసిఆర్పి గారండి, ఈయన శంకర్ నారాయణ.
ఏం చేసుకునేది అది? ఆల్రెడీ తెచ్చిపెట్టుకుని పడేసి ఈ ఈ అదను ఇక్కడ ఉన్నాయి చెట్లు.
ఇక్కడ ఏ గ్రేడ్ మోడలు, ఏటీఎం మోడల్కి ఇక్కడ బెడ్స్ తీయడం జరిగింది.
పైన అదే చెట్లు.
ఇందులో ప్లానింగ్ చేస్తున్నారు. మనకు ఏటీఎం మోడల్ వేసిన తర్వాత ఒక ఎనిమిది బెడ్లు అండి. ఇందులో ఒక ఇరవై సెంట్లు. ఇందులోనే ఒక భాగము ఇటు సైడు మొత్తం కూడా అది హాఫ్ ఎకరా మొత్తము పొలము. పక్కనంతా కూడా వీటిలల్లో అంతా కూడా మన ఈ పిఎన్డిఎస్ నవధాన్యాలు అనేది వేయడం జరిగింది. ఇక్కడ చూడండి, టమోటోకి ఎలాంటి ఇక్కడ కెమికల్స్ లేకుండా, పేపర్ కూడా ఏం లేకుండా మనకు టమోటో అనేది కూడా పండించడం జరిగి జరిగింది. వాళ్ళ బ్రదరు, వాళ్ళ బ్రదర్స్ కానీ ఆయన కానీ వాళ్ళ అక్కగారు కానీ ఎవరు కూడా ఇక్కడ కెమికల్స్ అనేది ఎవరు వాడరు. ఇదంతా కూడా ఒక మూడు ఎకరాలు ఉంటుంది. ఇక ఇందులో ఏ మాత్రం కెమికల్స్ లేకుండా వీళ్ళు పంట పంటలు పండించడం జరుగుతుంది. ఇక్కడ మన శంకర్ నారాయణ గారు ఏటీఎం మోడల్కి, ఏ గ్రేడ్ మోడల్కి అనేది ఇక్కడ బెడ్స్ తీసి ప్లానింగ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడికి ఐబీ మన ఎంటీ గారైన బావాజాన్ గారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా మోడల్ మేకర్గా సుదర్శన్ రెడ్డి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
ఇప్పుడు మన మెజర్మెంట్స్ అయితే ఆరు అడుగులు అంతే.
ఇక్కడ చూడండి, పిఎన్డిఎస్ ఎంత పచ్చగానో ఎంత బాగుందో వాతావరణము.
ఈ బెడ్కు ఈ బెడ్కు సెంటర్ రెండు అడుగులు
ఈ విధంగా నవధాన్యాలు వేసుకున్నట్టయితే మన భూసారం అనేది పెరిగేదానికి అవకాశం ఉంటుంది, నీటి నీటిని ఆదా చేస్తుంది.
వస్తుందిలే, వస్తుందిలే, సరిపోతుందిలే.
రెండోది వచ్చేసి మనకు కలుపు నివారణ అనేది పూర్తిగా నివారిస్తుందండి.
ఏమంటే ఇంకో పారవరుస ఎత్తేస్తే గడ్డజాతి బాగా వస్తాయి.
మనకు కలుపు సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పిఎన్డిఎస్ వేసిన తర్వాతనే మనం ఏ పంట అయినా పెట్టుకోవచ్చు.
లేదు, ఇప్పుడు దీంట్లో కూడా నువ్వు వేరుశనగ రూపాయలు.
ఇది మూడు సంవత్సరాలుగా ఆయన పిఎన్డిఎస్ వేసిన తర్వాతనే ప్రధాన పంటకి వెళ్తారండి. ఇక్కడ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇందులో ముప్పై రకాల విత్తనాలు అనేటివి ఇందులో వేయడం జరిగిందండి. జొన్న ఉంది, మొక్కజొన్న ఉంది, ఆముదం ఉంది, అదేవిధంగా మనకు అలసంద ఉంది, అనుములు ఉన్నాయి, పెసరు ఉంది, ఉద్దులు ఉన్నాయి. ఇక ఇందులో ఆవాలు కూడా ఉన్నాయండి. ఇంకా మనకు కొన్ని రోజులు వెళ్ళాలి.
రాదని చెప్పు నేను ఆశ్చర్యపోతుంది ఏందిరా అని.
కొర్రలు వేశారు, సామలు వేశారు.